పశువుల పాకాను ఈ విధంగా తయారు చేశారు చూడండి. ఆ, సాయంత్రం పూట ఈ లైటింగ్స్ ఇవన్నీ చూడండి ఒకసారి చూపించి ఏమిటండి చూడండి మీరు. ఇదిగో
మాట్లాడు.
అది పశువుల పాకాలో యేసు ప్రభు వారిని పసిబాలుడుగా పశువుల తొట్టులో పరుండు పెట్టడం, అక్కడ గొర్రెల కాపరులు చూస్తున్నాము. మన సంఘ యవనస్తులు చక్కగా దీన్ని చాలా ప్రయాసపడి తయారు చేయటం జరిగింది. మీరు చూడండి. పశువుల పాకలో మరియమ్మ గర్భన ప్రభు యేసు జన్మించే ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చెనురో ఓరన్నో యేసన్న. పశువుల పాకలో మరియమ్మ గర్భాన ప్రభు యేసు జన్మించే ఓరన్నో యేసన్న, పాపుల కొరకై వచ్చెనురో ఓరన్నో యేసన్నా.
మా గర్భం.
చూడండి ప్రియులారా, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మన కొరకు ఈ లోకంలో జన్మించి ఇప్పటికీ నేటికి రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాలు కావస్తూ ఉంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని సొంత రక్షకులుగా అంగీకరించి ప్రభువుని మీ యొక్క హృదయాలు చేర్చుకోవాలని ఈ క్రిస్మస్ దినాలను మీకు తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తా ఉన్నాను. దేవుడు మిమ్మల్ని అందరూ దీవించును గాక. ఆమెన్.